ప్రస్తుతం pakistan cricket జట్టు బంగ్లాదేశ్తో టెస్ట్ సిరీస్ ఆడుతోంది. సిరీస్లో తొలి మ్యాచ్లోనే pakistan పది వికెట్ల తేడాతో ఘోర పరాజయాన్ని చవిచూడాల్సి వచ్చింది. ఇక ఈ ఓటమి తర్వాత Pakistan cricket board chairman Mohsin Naqvi media సమావేశం ఏర్పాటు చేసి పాక్ క్రికెట్ సమస్యల గురించి చెప్పారు. ఇప్పుడు AI ద్వారా ఆటగాళ్లను ఎంపిక చేస్తున్నామని మొహసిన్ నఖ్వీ పేర్కొన్నారు. అంతేకాదు, pakistan లో ఆటగాళ్ల కొరత ఉందని, అయితే ఇప్పుడు ఛాంపియన్స్ కప్ దేశంలోనే జరుగుతుందని చెప్పారు. ఇందులో ఎనభై శాతం మంది ఆటగాళ్లను AI ఎంపిక చేయనుంది. ఇది కాకుండా మిగిలిన ఇరవై శాతం ఆటగాళ్లను సెలక్షన్ కమిటీ ఎంపిక చేయనుందని ఆయన తెలిపారు. మొహసిన్ నఖ్వీ మాట్లాడుతూ, ఇప్పటి వరకు pakistan క్రికెట్లో ఆటగాళ్ల కొరత ఉండేది. గాయాల తర్వాత ఆటగాళ్లను భర్తీ చేసే విషయానికొస్తే సెలెక్టర్లు వెనుతిరిగి చూసినప్పుడు తగినంత మంది ఆటగాళ్లు ఉండేవారు కాదు. ఛాంపియన్స్ కప్ తర్వాత ఆటగాళ్లందరి డేటా మా వద్దుంటుంది. తద్వారా ఎప్పుడైనా ఏదైనా ఆటగాడు భర్తీ చేయబడితే మేము ఎంచుకోగల ఆటగాళ్ల జాబితాను కలిగి ఉంటామని ఆయన తెలిపారు. ఇదిలా ఉండగా రావల్పిండి వేదికగా జరిగిన తొలి టెస్ట్లో బంగ్లాదేశ్ చేతిలో పాక్ జట్టు పది వికెట్ల తేడాతో ఓటమి పాలైంది. ఈ మ్యాచ్లో రెండో ఇన్నింగ్స్లో పాక్ బ్యాట్స్మెన్లు జట్టును తీవ్రంగా నిరాశపరిచారు. దీంతో రెండో ఇన్నింగ్స్లో జట్టు మొత్తం నూట నలభై ఆరు పరుగులకు ఆలౌట్ అయింది. దీంతో పాటు తొలి ఇన్నింగ్స్లో బౌలర్లు పేలవ ప్రదర్శన చేశారు. ప్రస్తుతం పాక్ జట్టు సున్నా ఒకటితో సిరీస్లో వెనకబడింది.